కార్తీక పురాణం మూడవ అధ్యాయం వశిష్ట మహర్షి జనక మహారాజుతో ఇలా అంటాడు జనక మహారాజా కార్తీక మాసంలో నదీ స్నానం దానం జపం దీపారాధన ఇవన్నీ గొప్ప పుణ్య ఫలాలను ఇస్తాయి కార్తీక మాసంలో చిన్న దానం చేసిన అది మహా ప్రభావం కలిగి సకలేశ్వర్యాలను ప్రసాదిస్తుంది అంతేకాదు మరణాంతరం శివ సాన్నిధ్యం అంటే మోక్షం కలుగుతుంది కొంతమంది భోగాల వలన మత్తులో మునిగి కార్తీక స్నానాలు చేయక అవినీతి పరులై కోడి కుక్క పిల్లి లాంటి జన్మల్లో పుడతారు ముఖ్యంగా కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు స్నానం దానం జపం తపస్సు చేయకపోతే వారు అనేక జన్మల తరువాత బ్రహ్మరాక్షసులుగా పుడతారు అంటాడు వశిష్ఠుడు ఇప్పుడు మనం ఒక ఇతిహాస కథను చెప్పుకుందామని ఇలా మొదలు పెడతాడు భారత ఖండంలోని దక్షిణ ప్రాంతంలో ఒక గ్రామంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు మహా మహాజ్ఞానవంతుడు తపశ్శీలు సత్యవాక్యపరుడు ఒక కార్తీక సోమవారం నాడు అతను తీర్థయాత్రకు బయలుదేరి అఖండ గోదావరి తీర్థం చేరుతాడు అతడు పితృదేవతల కోసం పిండ ప్రదానం చేయడానికి వెళ్తుండగా మార్గ మధ్యలో ఒక భయంకరమైన వటవృక్షం కిందికి వస్తాడు ఆ వటవృక్షం కింద ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ దారిన వచ్చే వారిని భయపెట్టి చంపి తింటూ ఉంటారు ఆ బ్రాహ్మణుడు అక్కడికి చేరగానే ఆ రాక్షసులు కిందికి దిగి అతనిపై దాడి చేయబోతారు బ్రాహ్మణుడు భయంతో వణుకుతూ శ్రీమన్నారాయణ స్తోత్రంను గట్టిగా జపిస్తాడు ప్రభో అనాథరక్షక గజేంద్రుణ్ణి ద్రౌపదిని ప్రహ్లాదుణ్ణి రక్షించినట్లే ఈ రాక్షసుల భార్య నుండి నన్ను కూడా రక్షించు తండ్రి అలా ప్రార్థించగానే ఆ బ్రహ్మరాక్షసులు ఒక్కసారిగా జ్ఞానోదయం పొందుతారు వారికి వారి పూర్వజన్మలు గుర్తుకు వచ్చి బ్రాహ్మణుడితో ఇలా పలుకుతారు మహానుభావ నీ నోట నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్థుతి విని మాకు జ్ఞానం కలిగింది మమ్మల్ని రక్షించు అప్పుడు బ్రాహ్మణుడు ధైర్యం తెచ్చుకొని ఇలా అడుగుతాడు మీరెవరు ఈ రాక్షసు రూపం ఎందుకు అని అనగానే ఆ రాక్షసులు ఒక్కొక్కరు తమ తమ కథలను చెప్పడం మొదలు పెడతారు మొదటి రాక్షసుని కథ నేను ద్రావిడ దేశానికి చెందిన బ్రాహ్మణుణ్ణి పండితుడనే గర్వంతో ధర్మ మార్గాన్ని వదిలిపెట్టాను గ్రామస్థుల ధనాన్ని దోచుకున్నాను ఒకసారి ఒక పుణ్యాత్ముడు మా ఇంటికి అతిథిగా వచ్చాడు అతను కార్తీక వ్రతం ఆచరించి తృప్తి కోసం బ్రాహ్మణ భోజనం చేయించాలనుకున్నాడు కానీ